బిసిలకు నలభై రెండు శాతం అమలు చేయాలని బీసీ జెఏసి తలపెట్టిన తెలంగాణ బంద్కి అన్ని పార్టీలు మద్దతు తెలుపుతున్నాయి. కానీ ప్రయత్న లోపం ఎక్కడుందో వారి విజ్ఞతకే వదిలేస్తున్నామని అన్ని పార్టీల మద్దతు తెలుపుతున్నా కానీ గవర్నర్ దగ్గర ఉన్న బిల్లు ఎందుకు ఆమోదం పొందుతలేదని కళ్యాణ్కర్ నరసింహరావు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్టీసీ బస్ డిపో ముందు బీసీ సంఘం నేతలు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డబ్ల్యూఎస్ బిల్లుని ఏ విధంగా పాస్ చేశారో బీసీ బిల్లుని కూడా పాస్ చేసి తొమ్మిది షెడ్యూల్లో ప్రవేశపెట్టాలని బీసీ సంఘం నేతలు కోరారు. ఈ డబ్ల్యూఎస్ బిల్లులో అన్ని వర్గాలకు సమన్యాయం చేశామని చెప్తున్నా వ్యవస్థలో ఎస్సీ ఎస్టీ వర్గాలకు రెండు లక్షల, బీసీ వర్గాలకు నాలుగు లక్షల, ఓసీ వర్గాలకు ఎనిమిది లక్షలు, ఇదెక్కడి సమన్యాయం అంటూ నాయకులు చెప్పాలన్నారు. బీసీలకు న్యాయం జరగాలంటే తమ వాటా ప్రకారం, జనాభా ప్రకారం తమకు రావాల్సిన రిజర్వేషన్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు మాత్రమే తమకు న్యాయం జరుగుతుందని అన్నారు. ఇక ముందు తెలంగాణ ఉద్యమంలో జరిగినట్టు బీసీ రిజర్వేషన్ల కోసం అన్ని సంఘాల నేతలు ఉద్యమం చేపడతామన్నారు.
ఈరోజు బీసీ సంఘాల జేఏసీ పిలుపు మేరకు గజ్వేల్లో బంద్ విజయవంతంగా నడిపే విధంగా ముందుగా ప్రయత్నంగా ఇక్కడ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డిపో దగ్గర మార్నింగ్ నుండి ఇక్కడ నుంచి మా యొక్క స్లోగన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బలహీన వర్గాలను అందరూ ఓటు బ్యాంకుగా చూస్తున్నారే తప్ప ఎవరు కూడా వాళ్ళకు న్యాయం చేయాలనే ఆలోచనతోటి పనిచేస్తలేనట్టు అనిపిస్తుంది. బీసీ బిల్లుకు బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే విధంగా నలభై రెండు శాతానికి రిజర్వేషన్ ఇచ్చే విధంగా అన్ని పార్టీలు మద్దతు తెలుపుతున్నాయి. కానీ ప్రయత్న లోపం ఎక్కడుందో ఇక వాళ్ళ విజ్ఞతకే విడిచిపెడుతున్నాం. ఎందుకంటే మీరు పార్టీలన్నీ మద్దతు తెలిపినాక తర్వాత ఆడ గవర్నర్ దగ్గర ఆమోదం పొందకుంటే ఎందుకుంది? ఈరోజు పార్లమెంట్లో బిల్లు పెట్టేస్తే ఈడబ్ల్యూఎస్ని అయితే ఏ విధంగా బిల్లు పాస్ చేసిర్రో ఈ బీసీ బిల్లును కూడా అదే విధంగా మాకు బిల్లు పాస్ చేసి నైన్త్ షెడ్యూల్లో చేర్చినట్లయితే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కొన్ని సామాజిక అంశాలు తీర్న తీరుతాయి. కాబట్టి ప్రతి ఒక్క బీసీ బిడ్డ ఆలోచించుకోవాలి. మనకి అందరూ ఓటు వాళ్ళ ఓట్ల కోసమే ఈ మేము మద్దతు అని చెప్తున్నారు తప్ప ఈ లోపం ఏడుందో అనేది కూడా మన బీసీ బిడ్డలు ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క పార్టీ, దేశంలో ఉన్న నాయకులంతా కూడా బీసీకి అనుకూలంగానే మాట్లాడుతున్నారు. కానీ ఆ బీసీలకు కావాల్సినటువంటి న్యాయం మాత్రం జరుగుతలేదు. న్యాయ వ్యవస్థ కూడా ఒకసారి సమీక్ష చేసుకోవాలి. ఎందుకంటే యాభై శాతం సీలింగ్ మించొద్దని చెప్పి న్యాయ వ్యవస్థ చెప్పడంలో మాకొక చిత్తశుద్ధి లోపించిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న రిజర్వేషన్ ప్రకారం చూసుకున్నట్టయితే ఈడబ్ల్యూఎస్ను ప్రవేశపెట్టినప్పుడు ఆ యాభై శాతం సీలింగ్ అనేది ఏడిగిపోయింది. మా యాభై శాతం కంటే మించినప్పుడు ఆ ఈడబ్ల్యూఎస్ను కూడా మీ ఈ న్యాయ వ్యవస్థలు అడ్డుకోవాలి కదా, అప్పుడు ఎందుకు అడ్డుకోలేదు? అంటే బీసీలను అనగదొక్కాలనే ఆలోచన అగ్రకులాల దగ్గర ఉన్నది కాబట్టి ఈ లోపాయకారి ఒప్పందంతో కొంత వ్యవస్థ నడిపిస్తున్నారు. కాబట్టి ఈ మనది ఒక్క ఇంకొకటి ఆలోచించాలి. ఈడబ్ల్యూఎస్లో అన్ని వర్గాలకు మేము సమన్వయం చేసినామని చెప్పి చెప్తున్నటువంటి వ్యవస్థలో ఈ ఎస్సీ ఎస్టీలకేమో రెండు లక్షలు, బీసీలకేమో నాలుగు లక్షలు, ఓసీలకేమో ఎనిమిది లక్షలు. ఇదెక్కడి సమన్యాయము? ఓ ఇది మన ఆ నాయకులే చెప్పాలి. ఎందుకంటే సమన్వయం చేస్తామన్నటువంటి వ్యక్తులు మళ్ళీ ఈడబ్ల్యూఎస్ కింద అప్లై చేసుకునే దానిలో క్యాస్ట్ కంపల్సరీ మెన్షన్ చేస్తున్నారు. ఆ క్యాస్ట్ మెన్షన్ చేసినట్టయితే మళ్ళీ ఈడబ్ల్యూఎస్ వర్తించదని చెప్పి అదే జీవోలో ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా బీసీలకు న్యాయం జరగాలంటే బీ మా వాటా ప్రకారం, మా జనాభా ప్రకారం మాకు రావాల్సిన రిజర్వేషన్ ఖచ్చితంగా మాది మాకు పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు మాత్రమే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము బలంగా విశ్వసిస్తున్నాం. కాబట్టి ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు పోయే విధంగా ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి పల్లెల మళ్ళీ ఆ రోజు ఏనాడు ఎట్లయితే తెలంగాణ ఉద్యమం నడిచిందో ఈ ఇప్పుడు కూడా బీసీ ఉద్యమం కూడా అదే విధంగా మా అణగారిన వర్గాల అందరితోటి కలుపుకొని ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నాం.